దీన్ని ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇప్పటిదాకా వీళ్ళ విద్యార్హతకి తగ్గట్టుగా, వీళ్ళ సామర్థ్యానికి తగ్గట్టుగా వీళ్ళని గుర్తించడంలో, గౌరవించడంలో ప్రభుత్వం విఫలమైందని నేను అభిప్రాయపడతా ఉన్నా. ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతోనే ఆనాటి ప్రభుత్వం ఈ వ్యవస్థను ఏర్పరిచింది. నేను ఆనాడు కూడా అభినందించాం ఆనాటి ప్రభుత్వాన్ని. విలేజ్ లెవెల్ వరకు, గ్రాస్ రూట్ లెవెల్ వరకు ఇంటింటికి ప్రజలకి ప్రభుత్వ సేవలు తీసుకెళ్లేటువంటి దానికి ఒక వాహకంగా ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం, ఇది ట్రూ స్పిరిట్ ఆఫ్ భారత రాజ్యాంగం 74వ సవరణకి ట్రూ స్పిరిట్గా ఉందని మేము అభిప్రాయపడ్డాం. ఈ వ్యవస్థ ఏర్పాటుని మేము స్వాగతించాం, ఇప్పటికీ సమర్థిస్తాము. అయితే వాళ్ళ పొటెన్షియల్ మేరకు వారిని వినియోగించుకోవడంలో, సమర్థవంతంగా వినియోగించుకోవడంలో ప్రభుత్వం సరైన రీతిలో వ్యవహరించలేదనేది మా యొక్క అభిప్రాయం. వీళ్ళు ఒకసారి మీరు చూసినట్టయితే 21 లక్షల మంది పోటీ పడ్డారు, 1,20,000 పోస్టులు. 21 లక్షల మందితో పోటీ పడి మెరిట్లో 1,20,000 మంది ఎంపికైనారు ఒక పరీక్షలో రాసి. వీళ్ళందరూ post graduates, graduates, above graduates ఉన్నారు. కొంతమంది PHD చేసిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు చేస్తూ వదులుకొని మన ఊళ్ళో ప్రభుత్వ ఉద్యోగం కదా, ఒక 2 ఏళ్ళు ప్రొబేషన్ అయిపోతే రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీగా మనం ఉంటామన్న ఉద్దేశంతో తిరిగి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏ రకంగా వీళ్ళని సమర్థవంతంగా వినియోగించుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని నేను చెప్తున్నానన్న దానికి ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్స్గా పోస్ట్కి రిక్రూట్ చేసిన వాళ్ళంతా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉంటే అసలు పారిశుద్ధ్యం మీద ఏ రకమైనటువంటి వాతావరణ పరిణామాలు దృష్టిలో పెట్టుకుని ఏ రకమైన పారిశుద్ధ వ్యవహారం నడిపించాలి, ఆ క్లీనింగ్ ఆఫ్ ఇది ఎలా ఉండాలనే దాని మీద వాళ్ళ ఇంటలెక్చువల్నెస్ ఉపయోగించుకోకుండా వాళ్ళని ముఠా మేస్త్రిలాగా ఎవరైతే రోడ్లు చీపుర్లు పెట్టి రోడ్లు తుడుస్తారో వాళ్ళ మీద వెళ్ళి మీరు కూడా పొద్దున 5 నుంచి 8 వరకు వాళ్ళతో పాటు ఆ చెత్త ఎత్తేటువంటి పని చూడడం అనేటువంటి బాధ్యత అప్పచెప్పడం అనేది అది ఏ రకంగా కూడా వారిని ఏ ఉద్దేశంతో నియామకం చేశారో దానికి తగ్గట్టుగా ఆ దామాషాల్లో లేదనేటువంటిది అభిప్రాయం. కానీ ఈ వ్యవస్థ యొక్క అవసరం ఏంటి, ఈ వ్యవస్థ యొక్క సమర్థత ఏంటి అనేది ఈనాడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఒక్క రోజులోనే ఇంటింటికి పెన్షన్లు వీరి ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయించడం ద్వారా ఈ వ్యవస్థ యొక్క సమర్థత, సామర్థ్యాన్ని తెలుసుకున్నారు. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్లో ఉన్నటువంటి 11 ప్రభుత్వ శాఖలకి సంబంధించిన 19 రకాల ఫంక్షనరీస్ ఎవరైతే ఉన్నారో వారిని రెగ్యులర్ లైన్ ఆఫ్ వారి డిపార్ట్మెంట్లో నిర్దిష్టమైనటువంటి ఒక రోల్ వాళ్ళకి అసైన్ చేసి వాళ్ళకి రావాల్సిన ఆర్థిక పరమైన ప్రయోజనాలు ఏవైతే పెండింగ్ పెట్టారో వాటిని తీసేసి అసలు వీళ్ళల్లో గత ప్రభుత్వం పదే పదే తప్పుగా మాట్లాడడం ద్వారా ఈ ఉద్యోగుల మనసుల్లో కానీ, సమాజం దృష్టిలో కానీ, తోటి ఇతర ఉద్యోగుల దృష్టిలో కానీ మిగతా ప్రభుత్వ ఉద్యోగులు వేరు, వీరు వేరు అనేటువంటి ఒక భావన ఏదైతే సమాజంలో క్రియేట్ చేశారో దాన్ని తక్షణం తొలగించాల్సిన అవసరం ఉన్నది. మొదటి రోజు నుంచి వీరు నేను సమానమే. నేను ఎలా పోటీ పరీక్ష ద్వారా ఒక ఉద్యోగి రెగ్యులర్ ఏపీపీఎస్సీ ద్వారా నియామకం వచ్చాడో, ఈయన అలాగే పోటీ పరీక్ష నియామకం వచ్చాడు. డే వన్ నుంచి బోత్ are equal. కానీ మీరు విలేజ్ వార్డ్ సెక్రటరీ, మీరు విలేజ్ వార్డ్ సెక్రటరీ ఒక యూనిఫారం ఇచ్చి, అది కూడా ఆనాడు అధికారం ఉన్న పార్టీ రంగుల్ని పోలేటువంటి నీల రంగు యూనిఫారం ఇచ్చి, వీళ్ళేదో ప్రభుత్వ ఉద్యోగులుగా కాకుండా పార్టీ మెకానిజం అనేటువంటి అభిప్రాయాన్ని సమాజంలో కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని తక్షణం ఉపసంహరించుకొని మిగతా అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి ఏ రకమైనటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉందో, ఏ కోడ్ ఆఫ్ కాండక్ట్, ఏ సర్వీస్ నిబంధనల కింద నియంత్రిస్తారో వీళ్ళు అదే రకంగా నియంత్రించబడతారు. కాబట్టి వీళ్ళని వేరుగా ద్వితీయ శ్రేణి పౌరులను ట్రీట్ చేసినట్టుగా రెండో తరగతి ఉద్యోగులుగా ట్రీట్ చేసే విధానాన్ని మానుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే వీళ్ళకి పదోన్నత అవకాశాలు ఈ రోజు వరకు అసలు ఈ వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేయలేదు. ప్రభుత్వం వ్యవస్థను ఏర్పరిచింది కానీ అడ్మినిస్ట్రేటివ్గా ఏర్పరిచింది, బట్ సర్వీస్ నిబంధనల ప్రకారం ఈ రోజు వరకు వీళ్ళకి ఏర్పడలేదు. ఏ ఒక్క ఫంక్షనరీకి సర్వీస్ నిబంధనలు లేవు, సీనియారిటీ లేవు, పదోన్నతులు లేవు. వీళ్ళు నెక్స్ట్ ఏమవుతారో ఒక 5 ఏళ్ల తర్వాత వీళ్ళు అనేది ఎవరికీ తెలియదు. వీళ్ళకి నియంత్రణ ఎవరు, అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ ఎవరు చేస్తారనేది లేదు. ఇది 11 డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, ఎవరు కంట్రోల్ చేయాలి అనే దాని మీద ఒక స్పష్టత లేదు. అన్నిటినీ మెర్చి చేయడానికి రాజ్యాంగం అనుమతించదు. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో రాజ్యాంగంలో 371D అధికరణ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే ఒక ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు ఇచ్చే అధికారం రాష్ట్రపతి గారికి ఇచ్చారు. రాష్ట్రపతి ఉత్తర్వులను అనుసరించి ఇక్కడ యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ అనే ఒక కాన్సెప్ట్ ఉన్నది. దాన్ని చేంజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అధికారం లేదు.